పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 505 మంది టీబీ చికిత్స పొందుతున్నారని జిల్లా వైద్యాధికారి అన్నప్రసన్న తెలిపారు. టీబీ నియంత్రణ కోసం ప్రభుత్వం చేపట్టిన స్క్రీనింగ్, టెస్టింగ్ పరీక్షలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె సందర్శించారు. టీబీ నిక్షయ్ శిబిర్ కార్యక్రమంలో భాగంగా జరుగుతున్న స్క్రీనింగ్, టెస్టింగ్ శిబిరాన్ని డీఎంఅండ్‌హెచ్‌వో పరిశీలించారు. ఆసుపత్రిలో పరీక్షల్లో 41 మందికి పాజిటివ్ రాగా వారికి న్యూట్రిషన్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతేడాది డిసెంబర్ 7 నుంచి జిల్లాలో టీబీ నిర్మూలనకు ప్రత్యేక కార్యాచరణ కొనసాగుతుందన్నారు. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 93,000 మంది టీబీ అనుమానితులను గుర్తించామని, వీరిలో లక్షణాలున్న 14,000 మందిని ఎన్రోల్ చేసి స్క్రీనింగ్ పరీక్షలు చేశామన్నారు. ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారులు అనుదీప్, సుస్మిత పాల్గొన్నారు.
టీబీ లక్షణాలు ఎవరికన్నా ఉన్నాయా అని చెప్పేసి ఇల్లు సందర్శించడం ద్వారా వీళ్ళు ఒక దాదాపుగా 14,000 మందిని ఎన్రోల్ చేశారు. ఈ 14,000 మందికి కూడాను రోజువారీగా ఒకవేళ దగ్గు, తెమడతో కూడిన దగ్గు ఉన్న వాళ్ళకి ఆ తెమడ పరీక్షకి చేయడం జరుగుతుంది. అలాగే తెమడ లేని వారికి, దగ్గు లేని వారికి ఏమంటే ఎక్స్రే పరీక్షలు చేపడతా ఉన్నాము. ఇప్పటి వరకు మనం 12,000 మందికి ఎక్స్రేలు తీయడం జరిగింది. అలాగే కొంతమందికి 7,000 మందికి స్పుటం అదే తెమడ పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఇప్పటి వరకు 464 మందిని టీబీ పాజిటివ్స్ గా గుర్తించడం జరిగింది. ఆల్రెడీ 76 కేసులు టీబీతో బాధపడే వాళ్ళు, అంటే ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు చూస్తే గనక మన జిల్లాలో 505 మంది టోటల్ గా టీబీ కి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారన్నట్టు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎవరినైతే మిమ్మల్ని అదే టీబీ సస్పెక్ట్స్ గా గుర్తించడం జరిగిందో వాళ్ళని పిహెచ్సికి రండి అని మీ ఆశా కార్యకర్తలు అడిగినప్పుడు మీరు వెంటనే ఇక్కడికి వస్తే గనక ఈ ఎక్స్రే తీయడం జరుగుతుంది. ఒకవేళ టీబీ